హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేషన్ లేదా అంటే బెల్ బటన్ నొక్కంగానే బెల్ అనేది నల్లగా ఉంటుందండి. బెల్లు నల్లగా ఉందా అనేసి మీకు కనపడితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కంగానే బెల్లు నల్లగా ఉన్నట్లయితే నేను ఎప్పుడు ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్ మీ మొబైల్కి ఒక మెసేజ్ అనేది వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చండి. ఒకవేళ మీ ఏదైతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత ఏదైతే బెల్ బటన్ ఉందో అది నల్లగా లేకపోతే దాని బెల్ బటన్ మీద ఇంకోసారి నొక్కండి. నొక్కంగానే మీకు ఆల్ అనేది చూపిస్తుంది. ఆల్ అనే బెల్ మీద నొక్కంగానే బెల్ అనేది నల్లగా మారిపోతుంది అనమాట. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఈరోజు వీడియోలో మీకు చాలా నిజాలు చెప్పాలి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఒక కొత్త రకమైన ప్రక్రియ అనేసి చెప్తానండి. అది గనక మీరు కనుక చేసినట్లయితే సో మీరు ఆరోగ్యవంతులు అవుతారు, ఓకేనా. సో ఒకవేళ కుదిరితే ఇంకొక కొత్త రకం అనేసి చెప్తానండి. సో ఈ రెండు కొత్త రకాలు మీరు కనుక ప్రయత్నం చేసినట్లయితే ఎవరైతే కొంచెం మానసిక ఒత్తిడితో ఎవరైతే ఎవరికి చెప్పుకోలేని బాధలు ఎవరికైనా ఉన్నట్లయితే సో వాళ్ళు సీక్రెట్గా సో ఈ ప్రక్రియ చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. వీడియోని చివరిదాకా చూడండి. ఈ ప్రతి వీడియోలో ఇతను ఇతనే చెప్తాడు, ఇలా చెప్తాడు అనేసి అనుకోకండి. ఏ వీడియోలో ఏ రహస్యం ఉంటుందో సో అది ఎవరు చెప్పలేము కాబట్టి సో వీడియోని చివరిదాకా చూడండి. మీరు నిజంగా నన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకొకటి, లైక్ చేయండి. అదేవిధంగా వీడియో చివరిదాకా చూసిన తర్వాత వీడియో బ్రహ్మాండంగా అనిపిస్తే మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకుంటారు, ఓకేనా. సో మన మన జనరేషన్లో ఇలా చెప్పడానికి ఎవరు ముందు రారండి. అంటే మనకు తెలిసింది చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో కొన్ని అన్నీ నేను తెలుసని చెప్పట్లేను. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి ఇందులో నేను నిజాలు చెప్పాలి అనేసి నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, కొన్ని కొన్నిసార్లు నేనే ఒక్కొక్కసారి పొరపాటు అవుతానండి చెట్ల విషయంలో. సో మీరు కూడా పొరపాటు పడతారని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు చాలామంది ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను. సో నన్ను డైలీ ఫాలో చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు కూడా కొద్దిగా గొప్ప చెట్ల గురించి తెలుసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటేనండి, నిన్నను ఒక వీడియో చేశానండి, ఇలాంటి చెట్లే చూడండి, ఇలాంటి <clears throat> చెట్టు మీకు ఒక ఫోటో చూపిస్తున్నాను చూడండి మీరు. సో ఎవరైనా సరే ఫస్ట్ ఆ ఫోటో చూడంగానే ఏమనుకుంటారండి, సో ఏదైతే మనకు ఆ సహదేవి చెట్టు గురించి చెప్పానండి, అందులో చెట్టు అనేది సో నేను అదే అనుకున్నాను, కొంచెం మిస్టేక్ అయిపోయింది. సో దానికి నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేశారు అది వయ్యారి బామ చెట్టు అనేసి. సో కాకపోతే ఆ చెట్టు ద్వారా కూడా కొన్ని నష్టాలు ఉంటాయండి. సో అందుకనే అందులో ఇది నాకు డౌట్ అనిపించే ఇందులో ఎవరు యూజ్ చేయకండి, సో తెలిసి ఉంటేనే యూజ్ చేయండి అని చెప్పాను నేను. సో ఏదన్నా నాకు చెట్ల గురించి చెప్పేటప్పుడు ఒక్కోసారి నేను కూడా కన్ఫ్యూజ్ అవుతాను, అన్ని చెట్ల గురించి తెలుసని నేను చెప్పట్లేను. ఒకవేళ దా ఆ చెట్టు మీద ఏదైనా డౌట్ అనిపిస్తే, అంటే ఇది కరెక్టా కాదా అనేసి అనిపిస్తే నేను ఎవరికి అంత పర్ఫెక్ట్గా చెప్పాను అన్నమాట. సో అంత స్టాండర్డ్గా సో నన్ను నమ్మండి ఇలాంటి అన్ని చెప్పాను అన్నమాట.
ఫోటోలో చూడండి మీరు ఆ చెట్టు సో ఇలాగనే ఉంటుందండి. ఇగో ఇది కూడా ఇక చూడండి, ఇది కూడా సహదేవి చెట్టు లాగానే కనిపిస్తుంది. సో పువ్వులు కొన్ని సహదేవి చెట్టులో రెండు రకాలు ఉంటాయండి. తెల్ల పువ్వులు ఉంటాయి, అదేవిధంగా చూడండి. సో దీనికి కూడా ఇగో ఈ కలర్లో కూడా పువ్వులు అనేసి ఉంటాయి, మీకు చూపిస్తానండి. చూడండి, ఇగో ఈ కలర్లో కూడా అంటే బ్లూ కలర్లో బ్లూ కలర్లో కూడా ఉంటాయండి. ఇగో ఈ కనిపిస్తుందా మీకు? సో ఈ కలర్లో కూడా ఉంటాయండి. సేమ్ మనం ఏదైతే మన సహదేవి చెట్టుని అదేవిధంగా ఇంకొక రకమైన చెట్టు అనేది ఉంటాయి, సేమ్ ఉంటాయండి. సో నేనే కన్ఫ్యూజ్ పడ్డాను, ఇన్ని చెట్ల గురించి చెప్పి ఎంత అడవులలో తిరిగే నేనే కన్ఫ్యూజ్ అవుతున్నానంటే, సో మీరు కూడా ఎవరైనా సరే నేను చెట్టు గురించి చెప్పినప్పుడు సో మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి యూజ్ చేయాలా లేదా అనేసి అనుకొని సో మీరు కూడా సెర్చ్ చేయండి. ఇప్పుడు మన ఏదైతే నేను చెట్టు గురించి ఈరోజు కూడా ఒక చెట్టు గురించి చెప్తున్నాను కాబట్టి దాని గురించి అన్ని విషయాలు మనం ఎక్కడైనా వెతికితే కంపల్సరీగా ఉంటుందండి. సో దాని గురించి ఇప్పుడు నేను ఏదైనా చెట్టు గురించి చెప్పినప్పుడు దీనివల్ల ఒక పది మంది ఇరవై మంది చెప్పారు, దీనివల్ల లాభం ఉంది, పర్ఫెక్ట్గా మనం పనిచేస్తుంది అనుకుంటే సో మీరు దాన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకొకటి అండి, ఏదైతే ఈ చెట్ల గురించి చెప్పేవాళ్ళు కొంతమంది సొంత లాభాలు చేసుకుంటున్నారు. అంటే నా వీడియోలు ఎక్కడైనా చూడండి మీరు, ఇన్ని చెట్ల గురించి చెప్తున్నాను కానీ నా దగ్గర అవి తయారు చేసి నేను ఇస్తున్నాను, మీరు నాకు ఇలా ఇలా పంపిస్తే మీ ఇంటి దగ్గర నేను పంపిస్తాను అని ఎక్కడ నేను చెప్పట్లేనండి. చెట్ల గురించి చాలామంది చెప్తున్నారు కానీ చెట్ల గురించి కూడా ఒక ఫ్రాడ్ జరుగుతుంది, నేను చెప్తానండి. ఈరోజు నేను చెప్పబోయే చెట్టు ఏదైతేనండి బూరిగ చెట్టు గురించి నేను చెప్పబోతున్నాను. బూరిగ చెట్టు అనేసి సహజంగా మనకు కొన్ని కొన్ని చోట్ల మాత్రమే ఉంటుంది. అంటే ఇంట్లలో మనం పెంచుకుంటే మాత్రమే ఉంటుందండి అది. కొంతమంది బావి దగ్గరలో దాన్ని పెంచుకుంటారండి, దాని లాభాలు తెలిసిన వారు. సో అంతేగాని అది ఎక్కడ పడితే అక్కడ దొరకవు. పెద్ద పెద్ద అడవులలో మాత్రం కంపల్సరీగా అవి ఉంటాయండి. కొంతమంది ఏంటంటే దానివల్ల లాభాలు ఉన్నాయి కాబట్టి బూరిగ చెట్టు వల్ల మనం ఏదైనా ఏది మనం మెత్తగా ఉండడానికి పరుపులు అవి చేస్తారు కదా, అవి చేయడానికి కొంతమంది తోట లెక్కనే పెంచుతారన్నమాట. సో మనం ఏదైతే పత్తి చేనులు ఎలా వేసుకుంటామో ఆ రకంగా పండిస్తారన్నమాట. సో కొన్ని కొన్ని ఏరియాలో దాన్ని ఉపయోగిస్తారు, అంటే దాన్ని పండిస్తారు. అదేవిధంగా కొన్ని ఏరియాలో దాని గురించి తెలియదు కాబట్టి కొంత రిస్క్ తీసుకోరన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పబోయే చెట్టు బూరిగి చెట్టు. బూరిగి చెట్టు వల్ల చాలా లాభాలు ఉంటాయి, నేను చెప్తాను. కానీ ఒక ఫ్రాడ్ అంటే చెట్ల గురించి ఎలా ఫ్రాడ్ జరుగుతున్నారంటే కొంతమంది చేస్తున్నారు, నేను అందరికీ చెప్పట్లేనండి. కొంతమంది ఏం చేస్తున్నారంటేనండి, మగలింగ చెట్టు అనేసి చాలామందికి కొన్ని ఏరియాలో దొరకవు, కొన్ని ఏరియాలో మాత్రం దొరకవు. అమెజాన్ అంటే మంచి మంచి మన ఏదైతే మన ఈ కొంచెం గోదావరి సైడు ఆ సైడ్లో కొంచెం ఆదివాసులు ఉంటారు కాబట్టి సో ఆ ఏరియాలో అంటే అడవులు ఉన్న ఏరియాలో కొంచెం ఆ మొగలింగ చెట్టు అనేసి ఉంటుందండి. సో మొగలింగ చెట్టు అదేవిధంగా నిన్న నేను సహదేవి చెట్టులో ఎట్టా పొరపాటు పడ్డానో మనం ఏదైతే కానిగ చెట్టు మొగలింగ చెట్టు సేమ్ అలాగనే ఉంటుందండి. ఓకేనా? అది ఎవరికో చెట్ల గురించి బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే గుర్తుపడతారండి, లేకపోతే పట్టరండి. అంటే ఈ మొగలింగ చెట్టు గురించి ఇలా దాని బెరడ అనేసి తీసుకోవాలండి. ఓకేనా? దాని బెరడ అనేసి మనం చెట్టును మొత్తం పాడు చేయకూడదు, దాని బెరడ అనేసి మనకు కావాలి. ఓకేనా? ఆ బెరడ అనేసి కొంతమందికి మా దగ్గర ఉంటుంది. మొగలింగ చెట్టు అనేది నిజంగా పనిచేస్తుంది పనిచేస్తుంది కానీ కొంతమంది దాన్ని కల్తీ చేస్తున్నారు. కానిగ చెట్టు బెరడ తీసుకొచ్చి దాన్ని చూర్ణం చేసుకొని ఎవరికైతే ఆర్డర్ కావాలో సో దాన్ని కిలోల లెక్క అమ్మేస్తున్నారండి. అది ఫలితం అనేది రావట్లేదు. అంటే దాన్ని అలా కల్తీ చేసేటప్పుడు ఏం జరుగుతుందంటేనండి, ఈ మొగలింగ చెట్టు ద్వారా ఏమీ లాభం లేదనేసి తెలిసిపోతుంది. ఓకేనా? ఇది కొంతమంది మాత్రమే చేస్తున్నారు, నేను అందరికీ చెప్పట్లేనండి. ఓకేనా? సో అలా జరుగుతుంది. కొంతమంది చెట్ల గురించి చెప్పి మా దగ్గర ఇగో ఇలా ఉంది, మీరు నాకు ఇన్ని కావాలంటే ఇన్ని పే చేయాలి అనేసి చాలామంది చెట్ల గురించి చెప్పేవాళ్ళు ఉన్నారండి. కానీ మన నేను ఏ చెట్ల గురించి అయినా మీ ఏరియాలో దొరికితేనే చేసుకోండి అని చెప్తున్నాను నేను. ఎక్కడ నా దగ్గర చాలామంది అడిగారు నన్ను వాట్సాప్లో కానీ, అంతకుముందు వాట్సాప్ నెంబర్ ఉన్నప్పుడు చాలామంది అడిగారండి. సో ఇది ఇది తయారు చేసి నన్ను పంపిస్తారా, మీకు కావాల్సిన డబ్బులు ఇస్తామని చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను ఎక్కడ నా దగ్గర అయితే ఆ మందులు అయితే నేను తయారు చేసుకోనండి. మీ దగ్గర మీ ఏరియాలో ఎక్కడైనా ఉంటే సో నన్ను ఫోన్ చేసిన వాళ్ళు, అదేవిధంగా నన్ను వాట్సాప్లో పంపించిన వాళ్ళు, నేను చెప్పింది ఏంటంటే మీ ఏరియాలో ఎక్కడైనా ఉంటే మీకు చేసే విధంగా, మీకు చేయవచ్చే విధంగా, అంటే నేను చెప్పిన విధంగా కాకుండా ఇంకా బ్రహ్మాండంగా చేసుకునే విధానం మీకు తెలిసి ఉంటే సో దాన్ని మీరు యూజ్ చేయండి. కానీ మన దగ్గర అయితే అలాంటి ఏమీ లేదని నేను చాలామందికి చెప్పాను. అదే నేను డబ్బు డబ్బుకు కకృతి పడి ఇలా నేను ఫ్రాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలనుకుంటే ఎంతలో అండి? కాదు, నాకు అది కాదండి. మనకు చెట్ల గురించి ప్రజలకు తెలియాలి, నెక్స్ట్ వచ్చే రాబోయే తరానికి కూడా తెలియాలి. సో మనం చెప్పేది ఒక్కోసారి నేను అన్ని కరెక్ట్ అని చెప్పట్లేదు, ఒక్కోసారి నేను కూడా రాంగ్ చెప్తున్నా. రాంగ్ అంటే ఒక చెట్టుని తీసుకుపోయి ఒక్కొక్క చెట్టు ఒక చెట్టు ప్లేస్లో నేను చెప్తున్నాను, దాన్ని నేను ఒప్పుకుంటున్నానండి. ఓకేనా? సో కానీ ఇలా చేయడం ఇలా ఎప్పుడు నేను చేయలేదు. సో మీరు నమ్మాలి. నేను నా దగ్గర ఇలా చెప్పు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను, మీరు నాకు ఈ చేయండి అది చేయండి ఎప్పుడు చెప్పలేదు. కాకపోతే నేను నా ఫోన్పే నెంబరు అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇచ్చానండి. మన ఛానల్కి ఏదన్నా ఇలా చేస్తున్నాను కాబట్టి ఏమన్నా మీ వంతు సహాయంగా మీకు తోచింది ఏమన్నా సాయం చేయాలనుకుంటే చేయండి, లేకపోతే మానేయండి చెప్పాను నేను. ఇంకొకటి అండి, కొంతమంది కాల్ మీ ఫోర్ యాప్లో కూడా ఇలాంటి చేసే వాళ్ళకి సలహా ఇవ్వడానికి సో ఒక నిమిషానికి పది రూపాయలు పే చేయమని చెప్తారండి. సో ఇలా జరుగుతుంది. ఇంకొకటి, వాళ్ళు వాట్సాప్ డీపీలో కొన్ని అంటే వాళ్ళు పర్సనల్గా ఒక రెండు వందల రూపాయలు పే చేసి వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య వివరించడానికి అడుగుతున్నారు. నేను అలా ఎప్పుడూ అడగలేదే మీ దగ్గర.
ఓకేనా? సో ఎందుకంటే నేను ఎందుకని చెప్తున్నానంటేనండి, నిజాయితీగా ఉండే వాళ్ళకి ఎక్కడ నిరగడ లేదు, జనాలు కూడా సపోర్ట్ చేయరని నా ఉద్దేశం. సో నేను ఒక్కొక్కసారి నేను మిస్టేక్ అయినా నా సబ్స్క్రైబర్లు చాలా తెలియగలవారు, అదేవిధంగా పరమానందయ్య శిష్యులు లెక్క నన్ను చేశారన్నమాట. అంటే ఒక్కొక్కసారి వాళ్ళు నా సబ్స్క్రైబర్లు చేసే కామెంట్ని చూసుకుంటే నాకు నవ్వు వస్తుంది, అదేవిధంగా నాకు ఒక్కోసారి గర్వంగా అనిపిస్తుంది. ఇలాంటి సబ్స్క్రైబర్లు ఉందనుకో నాకు మంచిగా అనిపిస్తుంది. ఒక్కోసారి వాళ్ళు తప్పు జరిగినప్పుడు తప్పని కంపల్సరీ చెప్తారండి నా సబ్స్క్రైబర్లు, మన సబ్స్క్రైబర్లు. అదేవిధంగా రైట్ అయినప్పుడు మంచి వీడియో చేసినప్పుడు చాలామంది మెచ్చుకుంటారండి నన్ను. ఓకేనా? సో ఆ విషయంలో అలాంటి సబ్స్క్రైబర్ ఉన్నందుకు చాలా గర్వపడాలి మనం. ఎందుకంటే చెడుని చెడన్నా అని చెప్పడానికి కొంతమందికి సాహసం ఉండాలండి, అది మొహమాటం చెప్పాలి. కొంతమంది ఏంటంటే ఇంత ఇన్ని రోజులు వీడియో చేస్తున్నారు కదా, ఇది రాంగ్ అని తెలిసి కూడా కొంతమంది కామెంట్ చేయరండి కొంతమంది, ఎందుకంటే మొహమాటంతో ఏమనుకుంటారో పాపం అని. కానీ కొంతమంది ఏ ఇది రాంగ్, ఇది రాంగ్ అనే చెప్పాలి అనేసి చెప్తూ ఉంటారు. ఓకేనా? సో ఇలా అన్నీ చేస్తున్నాను కాబట్టి మీరు సపోర్ట్ చేయాలండి. సపోర్ట్ చేస్తే ముందు ముందు ఫ్యూచర్లో మీకు మంచి వీడియోలు అందిస్తాను చెట్ల గురించి చెప్పడానికి. ఓకేనా? సో ఈరోజు బూరుగు చెట్టు అనేసి దొరకదండి. బూరుగు చెట్టు వల్ల ఒక మహత్తరమైన మీరు ప్రయత్నం చేసుకోవాలని నేను చెప్తానండి. ఓకేనా? ఒకవేళ ఈ చెప్పే విధానం అదేవిధంగా మీకు అర్థం కాకపోతే నేను చెప్పాను కదా, ఆయుర్వేద షాపులోకి వెళ్ళి ఇప్పుడు బూరుగు చెట్టుది ఏదైతే నేను కొన్ని సమూనాలు తీసుకోమని చెప్తున్నానో సో అది తీసుకొని సో మీరు ఏ కష్టపడకుండా సో జస్ట్ మీరు ఆ దాన్ని మీరు ప్రయత్నం చేయొచ్చు అనమాట. సో బూరుగు చెట్టు ఎక్కడైనా కనిపిస్తేనండి, బూరుగు చెట్టు గుర్తుపట్టడానికి చాలా వీలుగా ఉంటుంది. అంటే ఆ చెట్టు పైన మన ఏదైతే మన ముఖం మీద బొబ్బర్లు వస్తాయో, అంటే చిన్న చిన్న ఏదైతే కురుపులు లెక్క వస్తాయోనండి, సో అలా అయితే చిన్న చిన్న ముళ్ళు అనేసి ఆ బూరుగు చెట్టు మీద ఉంటాయి. చెట్టు మొత్తం పచ్చగా ఉంటుంది. సో పత్తి చెట్టు, పత్తి మన పత్తి చేను ఎలా ఉంటుందో ఆ పత్తి లెక్కనే పత్తి అనేది వస్తుంది. ఇంతంత పొడుగు అనేసి పత్తి పత్తి కాయలు ఉంటాయండి బూరిగి చెట్టుకి. ఓకేనా? గుర్తుపట్టవచ్చు. మన ఏదో ఒక హాస్టల్లో చూశానండి, ఒకవేళ అదేనో కాదో మనం డౌట్ వచ్చి డౌట్ అనిపించింది, అందుకని అక్కడ వీడియో అనేది షూట్ చేయలేదు. మనం చాలామంది క్రష్ ఉంటారు కాబట్టి అక్కడ, అంటే ప్రజలు చాలామంది చూస్తున్నారు కాబట్టి చూస్తుంటారు కాబట్టి కొంచెం అక్కడ వీడియో చేయడానికి ఇబ్బంది ఉందనేసి నేను అది చేయలేదు. ఫోటో అయితే ఇస్తున్నాను చూడండి మీరు, బూరుగు చెట్టు ఇలా ఉంటుంది అన్నమాట. సో బూరుగు చెట్టుని మనం ఎలా ఉపయోగించుకోవాలి? బూరుగు చెట్టు ద్వారా చాలా రకాలైతే లాభాలు ఉంటాయండి. మన శరీరంలో కొన్ని కొన్ని ముండి రోగాలు అంటే ఉంటాయండి. ముండి రోగాలు అనేసి ఎప్పుడు మన శరీరానికి వీడని కొన్ని ఉంటాయండి. సో వాటికి కూడా తొలగించే ప్రయత్నం అయితే బూరుగు చెట్టు చేస్తుంది అన్నమాట. సో బూరుగు చెట్టుని మనం ఎలా యూజ్ చేయాలి అనేసి నేను చెప్తానండి. బూరుగు చెట్టు బంక అనేసి ఉంటుందండి. సో బంక అయితే మెయిన్గా మనకు ఉపయోగపడుతుంది. బూరుగు చెట్టు పత్తి దూది లెక్క మనకు వాడుతూ ఉంటారండి. సో దాన్ని నేను చెప్పాను కదా కొన్ని కొన్ని ఇతర ఇతర ప్రాంతాల్లో. సో దాన్ని ఒక పంట లెక్కనే పండించి దానికి ఇక పత్తి మనకు అమ్ముతూ దానికి చేస్తూ ఉంటారండి. సో కానీ బూరుగు చెట్టు బంక అనేసి ఉంటుందండి. ఈ మధ్యకాలంలో మన ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతున్నాయి. అంటే మన ఏదైతే ఆ కిరాణా షాపులు అన్ని జనరల్ స్టోర్లో కూడా దొరుకుతున్నాయండి బూరుగు బంక.
అది. సో కాకపోతే మీకు ఒరిజినల్గా అంటే ఇది నమ్మాలో వద్దో, ఇప్పుడు నేను ముందు అంతకుముందు నేను ఆ మగలింగ చెట్టు ఇలా జరుగుతుందని చెప్పాను కదా, సో మీ అది వచ్చేది కరెక్టో కాదో మీకు తెలియాలనుకుంటే అది నమ్మాలో వద్దో అని ఎవరైనా అనుకునే వాళ్ళైతే సో బూరిగి చెట్టు ఎక్కడైనా కనిపిస్తే చిన్న ఘాటు పెట్టండి. ఘాటు పెట్టకున్నా సో మామూలుగా మీరు అక్కడ ఆ చెట్టును చూసే పెద్ద చెట్టుకైతే కంపల్సరీగా బంక అనేది ఉంటుంది. ఆ బంకని తీసుకురండి, ఒక రెండు ఆరు వందల గ్రాములు ఎంతో తీసుకురండి. ఎందుకంటే మీరు నిల్వ ఉంచుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువనే తీసుకొచ్చి దాన్ని ఎలా చేయాలంటేనండి దీని ప్రక్రియ అనేసి కొంచెం కష్టంగా ఉంటుంది. కష్టంగా ఎందుకంటే కొంచెం చెట్ల గురించి తెలిసిన వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది, కొత్తగా చేసే వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఓకేనా? సో మొన్న నేను ఏదైతే మర్రి చెట్టు గురించి చెప్పాను కదా, మర్రి పాలు చాలా ఉపయోగపడుతుందని. సో మీరు ఈ బూరిగి చెట్టు బంకని తీసుకొచ్చి మర్రి పాలు తీసుకురండి. మర్రి పాలని మీరు ఆకుల్ని కానీ లేదా మర్రి కాయలు ఉంటాయి కదా, సో అవి వాటిని తెంపినట్లయితే మనకు మర్రి పాలు అనేసి వస్తూ ఉంటాయండి. సో ఒక చెంచాడు తీసుకోండి, ఓకేనా? ఒక మూడు చెంచాలు తీసుకొని ఏదైతే ఈ బురిగి చెట్టు బంక ఉంటుందో దాన్ని మీరు ఆ పాలలో మీరు నానబెట్టాలి. ఓకేనా? ఈ మర్రి చెట్టు పాలలో నానబెట్టి ఒకరోజు ఒకరోజు నానబెట్టి నీడలో ఎండబెట్టేయాలండి. మళ్ళీ ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ ఏదైతే మన మర్రి చెట్టు పాలు తీసుకురండి. పాలు తీసుకొచ్చి మళ్ళీ మీరు ఆ ఏదైతే మన బూరిగి చెట్టు దీన్ని నేను చెప్పాను, ఇందులో మళ్ళీ మళ్ళీ చెప్పకూడదు మన ఛానల్లో, కొంచెం అర్థం చేసుకోండి. ఏదైతే బూరిగి చెట్టు అది ఉంటుందో అది తీసుకొచ్చి మళ్ళీ ఏదైతే మన మర్రి చెట్టు పాలలో మళ్ళీ నానబెట్టి దాన్ని నీడలో ఎండబెట్టేయాలి. అలా మీరు మూడు సార్లు చేయాలండి. మర్రి పాలలో ఈ బూరిగి చెట్టు ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి మూడు సార్లు మర్రి పాలలో నానబెట్టి ఎండబెట్టాలండి. నీడలో ఎండబెట్టి దాన్ని మీరు మంచి చూర్ణం లెక్క చేసుకొని, ఓకేనా, చూర్ణం లెక్క అంటే దాన్ని కలిపి మంచిగా మెత్తగా దంచుకున్నట్లయితే కలిపితే చూర్ణం లెక్క తయారైతుంది. ఎండ నీడలో ఎండబెడితే చూర్ణం లెక్క తయారవుతుంది కదా. సో దాన్ని మళ్ళీ మీరు బాగా దంచి చిన్న కుంకుడుకాయ అంత మాత్రలు చేసుకోవాలండి వాటిని. ఓకేనా? మాత్రలు చేసుకొని రోజుకు మీరు గోరెచ్చని నీటిలో కానివ్వండి లేదా శ్రేష్టమైన ఆవు పాలలో కానివ్వండి, సో తీసుకున్నట్లయితే ప్యాకెట్ పాలు అయితే వద్దండి. సో ప్యాకెట్ పాలు అనేసి అంత పర్ఫెక్ట్గా ఉండదనేసి నా అభిప్రాయం అండి. సో అది ఎలా తయారవుతుందో, ఎలా చేస్తున్నారో, చాలా రోజులు నిల్వ వస్తుంది, అది మనకు ఆరోగ్యానికి మంచిదో కాదో కూడా తెలియదు. కానీ ఒకవేళ పల్లెటూరులో ఉండేవాళ్ళు ఇప్పుడు కూడా మీకు చాలా మందికి ఇలా అన్నీ కల్తీ జరుగుతున్నాయి అనేసి చాలామంది స్వచ్ఛమైన ఆవు పాలు అదేవిధంగా గేదె పాలు ఎక్కడైతే ఇది ఇది కరెక్ట్ అనిపిస్తుందో అక్కడి నుంచే తీసుకొస్తున్నారు. ఆవు పాలైనా గేదె పాలైనా తీసుకొని సో ఒక గ్లాసులో ఒక ఏదైతే చిన్న చిన్న కుంకుడుకాయ గింజంత మాత్రలు ఉంటాయో అవి అందులో వేసుకొని కలుపుకొని మీరు తాగొచ్చు. లేదా ఏదైతే ఈ మీరు చూసుకున్న చేసుకున్న మాత్రలు ఉంటాయో ఆ మాత్రలు మీరు మింగేసి తర్వాత ఆవు పాలని సో మీరు తాగొచ్చు. తర్వాత లేదా గోరెచ్చని వాటర్ అని తాగొచ్చు అండి. మీ సడన్గా మీకు అందుబాటులో పాలు లేకపోతే సో గోరెచ్చని వాటర్ అయినా తాగొచ్చు అండి. సో ఇలా మీరు ఎన్ని మాత్రలు చేసుకుంటే అన్ని మాత్రలు అన్ని రోజులు యూజ్ చేయవచ్చు. ఓకేనా? ఒకవేళ మీకు ఇవన్నీ మాకు స్వయంగా మాకు చేయడం రాదనుకుంటే ఆయుర్వేద షాపుకి వెళ్ళి బురుగు చెట్టు బంక ఇలా మీరు మర్రి పాలలో ఇది చేసినది ప్రక్రియనా కాదా అనేసి అడిగి తెలుసుకొని మీకు నమ్మకం ఉన్న చోటనే మీరు తీసుకొచ్చి ఈ ప్రక్రియలు చేసుకోవచ్చండి. ఓకేనా? బూరుగు చెట్టు వల్ల ఇంకా ఏదైతే నేను చెప్పానో ఆ విషయమే కాదండి, ఆ విషయంలో మీరు రెట్టింపు అవుతారు. ఇంకొకటి, మీ శరీరంలో కొన్ని ముండి రోగాలు ఉన్నాయి చెప్పాను చెప్పానా చెప్పాను కదా. సో అవి కూడా అంటే మనకు ఏదన్నా మనకు అది తెలియదు, మన శరీరం అంతా ఏదన్నా టెస్టులు చేసినప్పుడు అంతా బాగానే అనిపిస్తుంది, మన శరీరం అంతా ఓకే అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అనిపిస్తుంది. కానీ ఏదో తెలియని లోటు అనేసి ఉంటా ఉంటుందండి. అంటే మనకు నీరసం ఉండడం కానివ్వండి, ఏదో మతి తప్పినట్టు, ఏదో కోల్పోయినట్టు అనేసి అనిపిస్తూ ఉంటుందండి. సో అటువంటి వారికి కూడా కొంచెం యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ముండి రోగాలు అంటే అవేనండి, మనకు తెలియదు కానీ జీవితం మన శరీరంలో నిర్చేసుకొని కూస్తుంటాయి, కుర్చేసుకొని నిన్ను వీడను అనేసి ఒకటి ఉంటుంది చూసారు, ఆ విధంగా ఉంటాయన్నమాట. సో అటువంటి వాటిని కూడా తరిమి కొట్టి మనం యాక్టివ్గా ఉంచి మంచి ఆనందంలో ఉండడానికి బూరిగి చెట్టు ఏదైతే నేను చెప్పానో అది ప్రక్రియ అనేసి పనికి వస్తుందండి. ఓకేనా? సో ఈ బూరిగి చెట్టు వల్ల చాలా లాభాలు అయితే ఉంటాయి. సో ఇంకొకటి, ఈ బూరిగి చెట్టు ఈ ప్రక్రియ మీరు ఇలా చేసుకుంటూ, ఓకేనా, ఇలా చేసుకుంటూ ఏదైతే ఏలక్కాయలు ఉన్నాయో, ఏలక్కాయలు చాలామందికి తెలిసే ఉంటుంది. ఓకేనా? ఏలక్కాయలు గింజలు లేదా ఏలక్కాయని మీరు నోట్లో సప్పరించుకుంటే అది చాలా మీకు ఆ బలాన్ని ఇస్తుంది, మంచి ఉత్సాహాన్ని అయితే ఇస్తుందన్నమాట. సో కొంతమందికి ఇది ఒకటి చెప్పాలండి, కొంతమందికి నోటి దుర్వాసన అనేసి వస్తూ ఉంటుందండి. సో ఏదన్నా మీరు సంతోషంలో వెళ్ళినప్పుడు అది చాలా దగ్గరకు ఉంటారు కాబట్టి కొంచెం ఏదన్నా చిన్నగా మాట్లాడినా లేదా సీక్రెట్ ఏదైనా మాట్లాడినా కూడా కొంతమందికి నోటి దుర్వాసన అనేది రావడం జరుగుతుంది. సో అలా వచ్చినప్పుడు వెది ఎదుటి వ్యక్తి కొంచెం కొంచెం అంత ఆనందంలో కాకుండా కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ ఆనందం తగ్గడానికి ఉంటుంది. మీ మీద అంత ఇంట్రెస్ట్ అనేది అంత ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోద్ది అనమాట. సో నోటి దుర్వాసన అంటే చెడు వాసన అనేది అక్కడ ఉండకూడదు, చెమట వాసన కూడా ఉండకూడదు. సో అంత కొంతమంది శుభ్రంగా స్నానం చేసిరండి మంచిగా ఉండాలి అనేసి కొంతమంది చెప్తూ ఉంటారండి. అవి మన బాడీ స్ప్రేలు అన్నీ చేసుకొని కొంచెం యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారన్నమాట. సో ఓకేనా? ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడు మొత్తం ఆనందమే ఉండాలి. సో అక్కడ ఏ మాత్రం చిన్నపాటు లోటు అనేది జరగకూడదు. ఇక పల్లెటూరులో ఉండే వాళ్ళకి అంత కామన్ అయిపోద్ది అనమాట. సో ఇలా చేయాలి అలా చేయాలి అనేసి ఉండదు. ఉన్నా కూడా వాళ్ళకి టైం అనేది తీర్పాటు ఉండదు. ఎందుకంటే పొద్దుస్థానం కష్టం చేస్తారు, కాయ కష్టం చేస్తారు, వాళ్ళకు ఇలా చేసుకొని ఉండాలి అనేసి టైం అనేది ఉండదు. శుభ్రంగా స్నానాలు చేసుకొని మనం ఇలా ఆనందంగా ఉండాలి అనేసి ఎక్కడ ఉండదండి. ఎందుకంటే పొద్దు స్థానం వ్యవసాయ పనులు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఉంటుందండి. ఇక సిటీలో ఉండే వాళ్ళకైతే పొద్దు స్థానం వాళ్ళకి ఏదైనా మంచి ఆలోచనలు వచ్చినప్పుడు ఇలా ఫ్రెష్నెస్ అయ్యి మంచి మౌత్ స్ప్రే ఇవన్నీ కొట్టుకుంటారు. మౌత్ స్ప్రే అంటే నోట్లో కొట్టుకునేది కూడా వాసన రాకుండా కూడా ఇప్పుడు వస్తుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు అన్నీ మనకు, ఎందుకంటే ఇప్పుడు ఏది యూజ్ చేసినా సైడ్ ఎఫెక్ట్ గురించి భయపడాల్సిందే మనం, ఓకేనా. సో అలా కాకుండా మనం నేచురల్గా మనకు ప్రకృతి ఇచ్చిన బ్రహ్మాండమైన ఉపయోగం ఉంది కదా, సో అవి అవి ఎందుకు వాడరు? సో నోటి దుర్వాసన, అదేవిధంగా పళ్ళకి గట్టిదనం ఇస్తుంది, మంచి ఆనందాన్ని. ఏదైతే మనకు నేను కొన్ని వీడియోలో కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మనకు మనకు ఆనందం వేసినప్పుడు ఆ చెడు తాట అనేది లేదా కొన్ని ఆలోచనలు అనేది మనకు రావద్దు, ఆ ఆలోచనలు కూడా దగ్గర రానియద్దు ఏలకాయ. దాని గురించి ఒక వీడియోనే చేస్తానండి. సో బ్రహ్మాండంగా ఎలా చేసాం అనేసి. సో ఈ ఏదైతే బూరిగి చెట్టు ఇలా ప్రయత్నం చేస్తూ ఏలకాయ నోట్లో సపరిస్తూ సో మీరు ఫుల్ ఆనందంతో ఉండొచ్చండి, ఓకేనా. సో ఇదండి బూరిగి చెట్టు గురించి ఈ ప్రక్రియ అనేసి. మీకు చేయవస్తే చేసుకోండి, లేదా మీకు నమ్మకం ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి సో ఈ ప్రక్రియ తీసుకొచ్చి మీరు యూజ్ చేయాలనుకుంటే చేయండి, ఓకేనా. ఇంకా దీని గురించి మంచి డీటెయిల్స్ అనేసి తెలుసుకొని మీకు దీనివల్ల పర్ఫెక్ట్గా లాభం ఉంది కదా అనేసి మీకు నమ్మకం ఉంటే సో దాన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీని ఏ చెట్టు అయినా ఏ దాని గురించి అయినా మనం పూర్తిగా మనకు తెలియకుండా మనం యూజ్ చేయకూడదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇదండి బూరిగి చెట్టు గురించి కొన్ని మంచి లాభాలు అయితే మన ఆరోగ్యానికి మంచిగా అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దాంతోపాటు ఏలక్కాయలు కనుక మనం యూజ్ చేసినట్లయితే మన ఆరోగ్యం ఇంకా మంచి ఆనంద పరవశంలో ఉంటుందన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇదండి బూరిగి చెట్టు గురించి ఈరోజు వీడియోలో మంచి టాపిక్ అనేది అందించాననేది నేను కూడా అనుకుంటున్నాను. సో మీరు కూడా అందించారు అనుకుంటే లైక్ చేయండి. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.